Royal Challenger Bengaluru బ్యాట్స్మెన్లు ఇంత భారీ స్కోర్లు చేయడానికి ప్రధానమైన కారణం captain du Plessis, Rajat Patidar, wicket keeper batsmen Karthik ఈ ముగ్గురు హాఫ్ సెంచరీలను పూర్తి చేసుకున్నారు. వీరు తప్ప మరెవ్వరు కూడా కనీసం రెండు అంకెల వ్యక్తిగత స్కోర్లు కూడా చేయలేకపోయారు. దీంతో మరొక ఓటమి ఆర్సీబీ ఖాతాలో పడింది. ఆరు మ్యాచ్లలో ఒకటి అంటే ఒకటే మ్యాచ్ గెలిచింది. రెండు పాయింట్లతో సరిపెట్టుకుంది ఆర్సీబీ. ప్రస్తుతం పాయింట్ టేబుళ్లలో ఆర్సీబీ ప్లేస్ తొమ్మిది. ఇక తన యొక్క తర్వాతి మ్యాచ్ ఈ నెల పదిహేడున ఆడబోతోంది. సన్ రైజ్ హైదరాబాద్ను ఢీకొట్టబోతోంది. బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియం దీనికి వేదికగానే చెప్పొచ్చు. ఈ మ్యాచ్కి ఆల్రౌండర్ గ్లెన్ మ్యాక్స్వెల్ దూరం కానున్నాడు. అతని యొక్క బొటనవేలికి గాయం కారణమే దీనికి కారణం. ముంబై ఇండియన్స్ పై జరిగిన మ్యాచ్లో ఫీల్డింగ్ చేస్తూ గాయపడ్డాడు మ్యాక్స్వెల్. అందుకే తన యొక్క నాలుగు ఓవర్ల కోటాను కూడా పూర్తి చేయలేకపోయాడు. ఈ మ్యాచ్లో అతను వేసింది ఒక్క ఓవరే. ఆ ఓవర్లో పదిహేను రన్స్ సమర్పించుకున్నాడు. ఈ మ్యాచ్లో ఏమాత్రం ఫామ్లో లేని ఈ ఆల్రౌండర్ తర్వాతి మ్యాచ్కి దూరం కావడం ఒక రకంగా చూస్తే సన్ రైజ్ హైదరాబాద్కి బ్యాడ్ లక్ అనే చెప్పుకోవచ్చు. అటు బ్యాటింగ్లో ఒక ఇటు ఫీల్డింగ్లో రాణించలేని ఒక ప్లేయర్ టీంలో ఉంటే ప్రత్యర్థికి కలిసి వచ్చే అంశం అని చెప్పడంలో సందేహమే లేదు. ఈ సీజన్లో మ్యాక్స్వెల్ ఇప్పటి వరకు ఆరు మ్యాచ్లు ఆడాడు. ఇప్పటి వరకు మ్యాక్స్వెల్ ముప్పై రెండు రన్స్ మాత్రమే చేయగలిగాడు. బ్యాటింగ్ యావరేజ్ ఐదు రన్స్గా మాత్రమే ఉంది. ఇందులో అత్యధికమైన రన్స్ ఇరవై ఎనిమిది. ఈ ఐదు మ్యాచ్లలో అతను చేసిన score zero three twenty eight zero one zero. ఇది ఎవ్వరు కోరుకోని చెత్త రికార్డుని మూట కట్టుకున్నాడు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.